తొంగి చూస్తా ఉంటున్నారు. దీవించడానికి నీ హస్తాన్ని చాచండి నాయన. మీ సేవకునిగా నాయన ప్రతి ఒక్కరి మీద మీ దక్షిణహస్తము అద్భుత కార్యాలు చేసే మీ హస్తాన్ని వారి మీద ఉంచండి ప్రభా. ప్రత్యేకంగా ప్రెసిడెంట్ గారిని, వారి బృందాన్ని మీరు దీవించండి నాయన. ఇక్కడ ఉంటున్న కమిటీ వారిని మీరు దీవించండి. ప్రజలు కొన్ని కొన్ని సమస్యల గుండా వెళ్తున్నారు, అనారోగ్యం గుండా వెళ్తా ఉన్నారు, ఆర్థిక సమస్యల గుండా వెళ్తా ఉన్నారు. ఈ దినము నీవు నాకు కావాలి అని హృదయాన్ని తెలిసి మిమ్మల్ని ఆహ్వానించారు. Lord Jesus, I pray that everybody will be blessed in your name, O Lord Jesus. నీ నామమున ప్రతి ఒక్కరు ఆశీర్వదించబడును గాక అని ప్రకటిస్తా ఉంటున్నా ప్రభా. ప్రత్యేకంగా అనారోగ్యంగా ఎవరైనా ఉంటే, గుండె జబ్బే కావచ్చు, లేదా ఊపిరితిత్తుల సమస్య కావచ్చు, కళ్ళ కీళ్ళ నొప్పులే కావచ్చు, మీ నామమున వారికి స్వస్థత కలుగుగాక అని ప్రకటిస్తాను. ఓ జీసస్, మీరే మా మధ్యకు వచ్చారు, మా మధ్య సంచరిస్తా ఉంటున్నారు, మా మధ్య సంచరిస్తూ మీ హస్తాన్ని మా మీద ఉంచుతున్నారు. ఎందరైతే మీ దగ్గరికి వచ్చారు, మీరే మా మధ్యకు వచ్చారు. స్తోత్రాలు చెల్లిస్తున్నారు. ప్రతి ఒక్కరి మీద మీ దక్షిణ హస్తమును, ఆ దీవించే హస్తాన్ని మీరు ఉంచండి. వారి గృహంలో నాయన ఆశీర్వాదము దయచేయండి, వారి గృహాల్లో సమృద్ధి దయచేయండి ప్రభా. వారి ఇంటిలో కొరత లేకుండా చేయమని దేవుడు నీ అవసరతలు తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నేను కూడా సామాన్య మానవునే. ఆయన అంటా ఉన్నాడు, నీ స్వరాన్ని మట్టుకే నేను వింటా ఉన్నాను, నీ స్వరాన్ని మట్టుకే నేను వాడుకుంటా ఉన్నాను. నా పక్షంగానే చెప్పే మాటలు చెప్పు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నేను కావాలని అడిగే ప్రతి ఒక్కరిని నేను దీవిస్తాను, వారి అవసరతలు తీరుస్తాను, వారి హృదయ వాంఛలు తీరుస్తానని ప్రభు సెలవిచ్చే సమయంలో ఆ వాక్కును నేను మీకు తెలియజేస్తాను. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, మీరెవరో విన్నాము నాయన, మీరు ఎప్పటి నుంచి ఉన్నారో విన్నాము, మీరు ఎందుకు వచ్చారో అన్న విషయాన్ని విన్నామయ్యా, మీరు వచ్చి ఏం చేశారో విన్నాము. ఇమ్మానుయేలు దేవుడను అని చెప్పారు, పరము నుంచి దీవిస్తానని చెప్పారు. ఆ వార్త ప్రజలకు తెలియచేసి హృదయ వాంఛ తీరుస్తానని చెప్పారు. ఇదిగో ప్రభు, మీ కుమారుని మా కొరకు ఇచ్చారు ఇచ్చారు. పరిశుద్ధుడా, మాకివ్వవలసిన వాటిని పరమందిస్తా పరమందిస్తా ఇచ్చే వాటిని మేము పొందాలంటే నిన్ను మేము స్వీకరించాలి. నా హృదయంలోనికి రాని మేము స్వీకరించాలి. ఎందరైతే దినము.
మీ అందరూ పీకే న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.